కుట్రలను, కుళ్ళు కుతంత్రాలను మనం ఎట్టి పరిస్థితుల నమ్మడానికి వీల్లేదు. ఒక్కసారి చంద్రబాబు నాయుడిని మనం నమ్మినామంటే ఖచ్చితంగా నట్టేట ముంచి, నడి సముద్రంలో మనల్ని ముంచి ఆ ఊబిలో, ఆ కూపంలో, ఆ పాపకూపంలో దొబ్బి బయటికి వెళ్ళిపోతాడనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా తప్పులు చేయడానికి కంకణం కట్టుకొని ఉంటాడు. చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు చెప్పిన ఏ ఒక్క పని కూడా చేయలేవు. అంతెందుక నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, సత్యా నాదెండ్ల కూడా చంద్రబాబు నాయుడు హయాంలోనే వచ్చినటువంటి IT డెవలప్మెంట్లను చూసి నేర్చుకొని అక్కడ పోయి గూగుల్ CEO అయింది అన్నాడు. వాస్తవానికి 94లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి మొదటిసారి అయితే ఆయన IT మన ఈ తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ నగరానికి వచ్చింది 2002లో. సత్యా నాదెండ్ల 98లోనే ఆయన ఒక గూగుల్ సంస్థలో పనిచేయడం మొదలుపెట్టిండు. అప్పటికే CEO స్థాయికి ఎదిగిండు. అంటే ఎట్లా ఉంటుందంటే ఇదంతా ప్రతిదీ ఎవరైనా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసి డెవలప్మెంట్ చేస్తే అది తన ఖాతాలో వేసుకోవడం చంద్రబాబు నాయుడుకు ఏది వెన్నతో పెట్టిన విద్య. ఎట్టి పరిస్థితుల చంద్రబాబు నాయుడు మాటలు నమ్మకూడదు ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఈ తెలంగాణ రాష్ట్రానికి మళ్ళొస్తంటే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు చంద్రబాబు నాయుడిని ఆయన యొక్క అడ్మినిస్ట్రేషన్